స్వర్ణముఖి నదికి ప్రతి ఏటా మాఘ పౌర్ణమి నాడు పుష్కరం వస్తుందని పురాణ ఇతిహాసాలు పేర్కొంటున్నాయి. అగస్త్య మహామునికి పరమేశ్వరుడు ఇచ్చిన అనుగ్రహం మేరకు స్వర్ణముఖి నదికి ప్రతి ఏడాది మాఘ పౌర్ణమి మఖా నక్షత్రంలో పుష్కరుడు కొలువు తీరి ఉంటాడని పురాణాలు పేర్కొన్నాయి. పుష్కరుడు కొలువు తీరిన వేళ పవిత్ర స్వర్ణముఖి నదిలో సాక్షాత్తు పరమేశ్వరుడే త్రిశూల రూపంలో నదీ స్నానం ఆచరించి స్వర్ణముఖి నది పవిత్రతను చాటి చెప్పారు. బుధవారం మాఘ పౌర్ణమి మఖా నక్షత్రం రావడంతో స్వర్ణముఖి పుష్కర మహోత్సవాన్ని శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. శ్రీకాళహస్తి ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్లు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, చండికేశుని విగ్రహాలకు విశిష్ట అలంకారాలు చేసి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకువచ్చారు. ఆలయ సమీపంలోని స్వర్ణముఖి నది ఒడ్డున పంచమూర్తులు త్రిశూలాన్ని కొలువు తీర్చారు. ఆలయ ప్రధాన అర్చకులు స్వామినాథన్ గురుకుల్ వేద పండితుల సారథ్యంలో కలశ స్థాపన పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం భక్తుల శివనామ స్మరణల నడుమ ఆలయ అర్చకులు త్రిశూలాన్ని తీసుకువెళ్లి నదిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కొలనులో పుష్కర స్నానాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా త్రిశూలంతో పాటు ఆలయ అర్చకులు, వేలాది మంది భక్తులు శివనామ స్మరణ చేస్తూ స్వర్ణముఖి నదిలో పుష్కర స్నానాలు ఆచరించారు. అనంతరం పంచమూర్తులకు ధూపదీప నైవేద్యాలు సమర్పించి పూర్ణహారతులు ఇచ్చారు. స్వర్ణముఖి నది పుష్కరాన్ని పురస్కరించుకొని మహిళా భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నదిలో వాయనాలు సమర్పించి హారతులు ఇచ్చారు. ఈ విశేష పూజా కార్యక్రమాల్లో ఆలయ E O Bapireddy, deputy E O Krishna Reddy, M L A Bojjala Sudheer Reddy సతీమణి రిషితారెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.